Naveen Polishetty అనగనగా ఒకరోజు ఏదో జరిగిందంటున్నాడు. అలాంటి రోజులు తన లైఫ్లో మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయంటున్నారు. ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయగా నెల్లూరు, జాతి రత్నాలతో తెలంగాణ, ఇప్పుడు కొత్త సినిమాతో గోదావరి యాస అంటూ అన్ని మార్కెట్లలో పాతుకుపోయే ప్రయత్నం చేస్తున్నాడు.
naveen polishetty ఇప్పుడు ప్రయోగం చేస్తున్నాడు.
అనగనగా ఒక రాజు
యాసలు మారుస్తూ మార్కెట్ పెంచుకోవడంలో బిజీ అయ్యాడు. naveen polishetty నటుడిగా ఎన్ని సినిమాలు చేసినా హీరోగా మాత్రం బ్లాక్ బస్టర్ సొంతం చేసుకుంది జాతిరత్నాలు మూవీతోనే. ఇందులో తెలంగాణ యాసలో దుమ్ము దులిపేసిన తను ఇప్పుడు గోదావరి యాసలో దూసుకుపోబోతున్నాడు. జాతిరత్నాలతో తెలంగాణ యాస, అంతకు ముందు మూవీలో నెల్లూరు యాసతో నవ్వించాడు. ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయగా మెప్పించాడు. ఇప్పుడు గోదావరి యాసలో నవ్విస్తానంటున్నాడు. naveen polishetty comedy జానర్లో మూవీలు చేసిన కమెడియన్ గా కాకుండా హీరోగానే ఎస్టాబ్లిష్ అయ్యాడు. ఇప్పుడు 3 తెలుగు ప్రాంతాల యాసలతో నవ్వించడంలో సక్సెస్ అవుతానంటున్నాడు. హ్యాట్రిక్ అటాక్ కి సిద్ధమయ్యాడు. naveen polishetty ఒకవైపు అనుష్కతో ప్రయోగం చేస్తూనే మరోవైపు మినిమం గ్యారంటీ అయిన కామెడీ జోనర్లో ప్రయాణం చేస్తున్నాడు. హిట్ల వల్ల వచ్చే ఆఫర్ల వరదకు సై అనకుండా సెలెక్టివ్ గా ఆచితూచి అడుగులేస్తున్నాడు.